మస్తుగా వస్తారు బండ్లో వచ్చారు, వస్తారు.
ఇసుక దొంగ, ఇసుక దొంగ.
ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న C I, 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 C I.
రెండేళ్ళ నుంచి వ్యాపారం చేపిస్తాను. మాండ్లు కొమ్మలు ఏమీ లేదు ఆడ.
ఏమన్నా ఏం చెప్తే
గేట్ల ఫారం కాడ మాండ్లు మోటార్లు కొమ్మలు మొత్తం ఎత్తిచ్చేసి లోడ్ చేసి వచ్చినటువంటి సీసీ కెమెరా చెక్ చేసుకో. మిగతా అక్రమార్కులు కావాలంటే ఆయన ఏమన్నా ముప్పై వేలు నలభై వేలు బండికి ఇచ్చేస్తే ఏటికైనా తోలుకోవచ్చు. బెంగళూరుకి పోవచ్చు, పొలం మీద తోలుకోవచ్చు, ఏడైనా తోలుకోవచ్చు, ట్రిప్పర్లు కూడా వేసుకోవచ్చు. గేట్ల ఫారం కాడ మొత్తము మాండ్లతో సహా లోడ్ ఇచ్చేసినాడు బ్రిడ్జి పక్కనే.
ట్రాక్టర్ పట్టుకుంటే పదివేలు ఇల్ల సిఐకి. ఎవరైనా ఒకరొకరు కాదు.
అది కనిపించలేదా? ఇన్ని ఎన్ని ఏళ్ళు అయింది వచ్చిదా? సీసీ కెమెరాలు చెక్ చేయమంటున్నాం మేము. ఏడాది ఏమేమి జరిగిందో తేల్చమని చెప్తున్నాం.
అంటే సిఐ గారే మొత్తం చేపించినారు ఇక్కడ.
సిఐ గారి ఆయన మారిపత్లోనే జరుగుతూ ఉంది ఇప్పుడు రెండేళ్ళ నుంచి.
సిఐ సిఐ చంద్రశేఖర్ గారా పలమనేరు?
అవు చంద్రశేఖర్ గారు పలమనేరు ఎంక్వైరీ అయ్యారు దీనిపైన. మేము ఎస్పీ గారి దగ్గరికి పోతున్నాము.
అవును, మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడుగుతా ఉన్నారా ఇసుక తోలాలంటే?
ముప్పై వేలు అడిగినాడు ఈరోజు కూడా, ముప్పై వేలు అడిగినాడు.
ముప్పై వేలు ముప్పై వేలు ఇస్తే తోలుకోవచ్చు వాళ్ళు.
ముప్పై వేలు ఇస్తే తోలుకోవచ్చు.
క్లారిటీగా చెప్పిన మీ పేరు ఊరు చెప్పి చెప్పిన క్లారిటీగా.
తూర్మాయి పంచాయతీలో రీచ్ అయిపోయింది.
కూర్చొని కూర్చొని.
రీచ్ ఇరవై రోజులు అయిపోయింది, స్టాప్ అయిపోయి ఇసుక లేదు. లేబర్స్ అంతా బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి రెండు ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లేక వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని. ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు రెండేళ్ళుగా ఏమేమి జరిగింది, పొలం మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని ట్రిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరాలు చెక్ చేయమని చెప్తాం పోయేసి.
ఇసుక ఎక్కడి నుంచి ఎక్కుతా ఉన్నారు? ఇసుక ఎక్కడ ఎక్కుతా ఉన్నారు?
కేట్ల పరం ఏట్లో ఇంకా.
గేట్ల ఫారం ఏట్లో నుండి ఆయన చేసిన వ్యాపారాలు ఇప్పుడు మా ఊరు పక్కన ఇంటికి తోలుకుంటా అంటే సిఐ గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా అంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోల్లో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు.
అన్న, ఎవరు ఎవరు చేసినారు? ఎవరు చేసినారు?
ఏం దానికి లోపల పెట్టేసినాడు బండి తెచ్చి.
నా మీ పేరు చెప్పి మీ ఊరు పేరు.
నా పేరు పెద్దబ్బ, కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ. నేను కూర్మాయి పంచాయతీ. సీసీ కెమెరాలు చెక్ చేయండి, సీసీ కెమెరాల దగ్గర కూర్చోండి, రోజు ఎన్ని బండ్లు తిరుగుతూ ఉన్నాయి.
నా నా వదిలేండి ఒక్క నిమిషం నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లో తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఎప్పుడు కూడా ఈ ఐదేళ్ళుగా గత జరిగిన ఐదేళ్ళుగా కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్ని ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చే చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడ కూడా ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు.
కదిలే లేదు.
పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం. సీఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సీఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇది చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకు అందరికీ కూడా సౌకర్యంగా రెండు వేలకే ఇప్పుడు ఇస్తున్నాం, ఒకటిన్నర వెయ్యి కూడా ఇస్తున్నాం, రెండు వేలకి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది, డబ్బులు ఏడ తెచ్చేది మనము?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల ఐదు వేలు అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని ఒకటిన్నర వెయ్యికి రెండు వేలకి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు ఐదు వేలకి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు ప్ర పరోక్షంగా వినియోగదారుకి వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారు మేము అడుగుతున్నాం.
లోడుకి రెండు వేలు వీళ్ళకే ఇస్తే కదా, వాళ్ళకే దింపేది.
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్ర ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు మూడు వేలకి నాలుగు వేలకి ఐదు వేలకి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
ఎంక్వైరీ చేయాలి సీఏ గారిని.
ఎస్పీ గారి ద్వారా న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టమంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి ఐదు వేలు, నాలుగు వేలు, మూడున్నర వేలు ఒక్కొక్క లోడు ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది.
ఇది ఏమైందంటే ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి రెండు వేలు మూడు వేలు తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
ఇప్పుడు పోవాలి కేట్ల ఫారం కాడికి
ఇప్పుడు దూరేది వాళ్ళే.
అక్కడున్న అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు.
పోవాలి.
ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతిలో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే
మేమేడ తీసుకుంటారా, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్లు తోలుకున్నారు. ఈరోజు రెండు వేలకి ఒకటిన్నర వెయ్యికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకని వీళ్ళు టౌన్లో తోలుకునే దానికి వస్తే ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్లు సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు, ముప్పై వేలు అడిగినారంట. ముప్పై వేలతో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే నేను తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా? ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా? ఆయన మీద వెంటనే
నేను నేనే పెట్టాలి, మార్చకూడదు. ఎంక్వైరీ పూర్తి అయినాక ఈడ ఉండాలి.
వీడికి రావాలి.
పైన
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు ఈయన పైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా ఆడు బిజ్జులు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఏ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షాన్ని కూడా కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా అర్జీ ఇస్తాం దీనిపైన.
దీని మీద మేము ఎమ్మెల్యే గారికి కూడా పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు, అలాగే ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ.
చెప్పు,
కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి.
ఎంక్వైరీ ఏమని.
ఇంకా వీళ్ళు వీళ్ళకి ఆకిలి తీర్లా. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మకైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనన్నా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటాం. జై హింద్.
ప్రభుత్వం ఇసుక పాల ఇసుక పాలసీని ఫ్రీ చేసింది కాబట్టి రైతులు కానీ ఎవరు కానీ మన కౌండిన్య ఏట్లో ఇసుక తోలుకొచ్చిన దీంతో రైతులు కోరుకోవడం జరిగింది. ఈరోజు కూరుమై పంచాయతీ పెద్దప్ప గారి బండి కావలసికే కావలసికే సీజ్ చేయడం జరిగింది. ఒకటి ఎనర్జీ ఇప్పుడు చేసింది వీళ్ళు ఏమంటే డ్రెస్ వేసుకోమని కానీ జెండా ఎత్తుకోవాలి అంతే. వైసీపీ జెండా ఎత్తుకోకపోతే డ్రెస్ వేసుకోవాలి అంతే. రైట్ చేసి ఒకటి మిస్ అయింది.
గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన పాలి ఇసుక వ్యాపారం చేసిందే వాళ్ళు ఇసుక వ్యాపారమే. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఎస్ఐగా ఉన్నప్పటి నుంచి చేసింది ఇసుక వ్యాపారమే. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ఇసుక పాలసీని వాళ్ళు సమర్థించలేకపోతున్నారు. ఎందుకంటే వైసీపీ ఏం చెప్పిందో వీళ్ళు చేస్తారు, అది వైసీపీ చెప్పింది వీళ్ళు చేస్తారు స్టేషన్లో. ఇంకా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం అని వాళ్ళకి ఇంకా గుర్తు రాలేదు. కాబట్టి ఇంకన్నా తెలుసుకొని పోలీసు ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు వాళ్ళపైన చర్య తీసుకునే వరకు ఇక్కడే ఉంటాం. డిఎస్పీ గారు ఇక్కడ రావాలా, ప్రజలకు న్యాయం జరిగినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈరోజు పదహైదు వందలకి ఇసుక తోలుతున్నారు. ప్రతి రైతు ఇల్లు కట్టుకోవాలా, చిన్న చిన్న పనులు ఉంటాయి, ఎట్లా ఇసుక ఎక్కడ దొరుకోవాలి వాళ్ళు? ఇంకా వాళ్ళు ప్రభుత్వం ఇంకా వాళ్ళ చెప్పింది జగన్ ప్రభుత్వం జెండా వేసుకుని తిరుగుతున్నారు కానీ వాళ్ళు స్టిక్కర్ ఒకటి బయట పిల్లలు స్టిక్కర్లు ఉన్నాయి, అంతేగాని మొత్తం మా మామూలుగా ఉన్నారు వాళ్ళు.
నినాదాలు చేయన్నా.
C I C I C I C I C I C I C I C I వినియోగదారుని అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారుని అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారుని అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న C I C I C I C I C I ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, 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 ఉచిత ఇసుకకు తూట్లు పొడుస్తున్న సిఐ,
ఇసుక దొంగ, మట్టి మాఫియా, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, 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 ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, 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 ఉచిత ఉచిత ఇసుక విధానాన్ని.
తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి.
బెదిరించేంత వద్దు, బెదిరించేది ఉంటే మీరు బెదిరిస్తే ఎవరు బెదిరే వాళ్ళు లేరు సార్.
సెల్లు కొంచెం.
సార్ బెదిరించినది ఇంక సార్ బెదిరించినది ఏంటి? ఇంక సార్ సార్ బెదిరించినది ఏంటి? ఏం నోరు మూసేది? మేము మేము వేసుకొచ్చేది.
అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని వచ్చినాం సార్.
కాదు సార్, ఉచిత ఇసుక ఐదేళ్ళుగా ఎవరు లేదు సార్.
ఎవరితో కావాలా సార్?
ఒక బండి పట్టలేదు పాపాన్ని.
ఇప్పుడు ఇంతకు ముందు
ఏదైతే ఉందో నువ్వు రికార్డు చూపిమని పొద్దున అడిగినా
కాదు,
సార్, ఇంతకు ముందు ఐదు వేలకు అమ్ముకున్నప్పుడు మీరు దాన్ని అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు సార్.
దానికి రికార్డు ఎందుకు?
ఇప్పుడు పదహైదు వందలతో దించుకుంటున్నాం సార్.
ఉచిత ఇసుక రికార్డు ఏంటి సార్? ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, అందరూ చెప్పినారు. అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు ఐదేళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్టు లేదు ఎక్కడెక్కడ. ఒక ఐదేళ్ళలో చెక్ చేసినట్టు బండి వాళ్ళు తోలేదు. ఒక ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ తోసినారు వాళ్ళు. వాళ్ళు తిరుమలంతా పోతారు కానీ ఎక్కడెక్కడ చేసింది లేదు. ఎక్కడ పట్టలేదు
ఏడాది ఏడాది ఎంత వసూలు అవుతా ఉండేది, ఎంత వస్తా అది అన్ని మాకు తెలుసు, అన్ని చూపిస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము.
ఎవరిని భయపడిస్తావు నువ్వు?
మేమేం మిమ్మల్ని భయపెడితే సార్, మీరుగా.
జనాలు వచ్చి ఇప్పుడు ఏమి మేము దౌర్జన్యం రాలా, ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము పదహైదు వందలతో తోలుకుంటాము. మా ఇంట్లో కూడా వంకలో
పదహైదు వందలు సార్, లోటు పదహైదు వందలు రెండు వేలకి అమ్ముతున్నారు. ఐదు వేలకి అమ్మినప్పుడు ఏం మాట్లాడలే.
చేసుకునే లేదు కౌంటినర్ ఎట్లా?
ఐదు వేలకి
మా భూముల కింద మా భూముల కింద
బండి చేసుకోండి, ఎద్దుల బండి. ఎద్దుల బండి
ఎక్కడ సార్ ఉన్నాయి ఇప్పుడు? ఎద్దుల బండి అంటే
తోలుకున్నారా?
ఇప్పుడు డంప్స్ ఉన్నాయి మొత్తం. ఎక్కడ డంప్స్ ఉన్నాయి? వాళ్ళ తోలు డంప్స్ ఉన్నాయి.
సార్ ఇప్పుడు ఉండా బాలాజీ, బాలాజీ ఉండు బా, బాలాజీ, బాలాజీ ఉండు సార్.
ఎప్పుడు అబ్బాయి కూడా తోలలేదే.
ఇప్పుడు
సార్ మీరు
సార్, కౌండినా నదిలో ఉండే ఇసుకంతా ఏమైందని చెప్పండి.
పాలసీ తోలుతా సార్ వాళ్ళు.
ఇప్పుడు పాలసీ అయినా
కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా? ఆ కౌండినా డ్యామ్ ఎవరు పాల్గొట్టినారు?
ఇప్పుడు ఇప్పుడు సార్ ప్రభుత్వం పన్నాక తీసుకా
మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి.
మేమే ఎన్నిసార్లు కంప్లైంట్
ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరు ఎవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటున్నారా?
మేమే
ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు?
మందే
అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అది. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు.
కాదు సార్, వినియోగదారులు ఎవరన్నా మనకి చెప్పి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే
ఇన్ని రోజులు ఇసుకు కదా ఇష్టం వచ్చినట్లు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని లోడ్లు ఎన్ని ఎన్ని కేసులు పెట్టినారు చూడండి, చూస్తాము.
ఎన్ని పట్టుకున్నారు మీరు? దాన్ని చూపించండి పోనీ. సీసీ కెమెరా చెక్ చేయమను, సీసీ కెమెరా చెక్ చేయి, ఎన్ని తిరిగినాయి పల్మేర్లకి.
మొత్తం నాకే ఇసుక కూడా లేదు సార్, ఇసుక కూడా లేదు
మొత్తం కొండ అయిపోయింది. ఇసుక ఆడాలే, కొండ మాదిరి ఉంది.
లేదు సార్. మొత్తం వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద
ఆరు నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే.
చంద్రబాబు నాయుడు గారు తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారు తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారు.
ఈరోజు ఎస్పీ గారి చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జిల్లా అంతటా స్పెషల్ డ్రైవ్ చేయడం చేయమని ఆదేశాలు రావడంతో ఈరోజు మేము మా సిబ్బంది అంతా కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది వరకు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరిగింది. గుడియాత్తం సర్కిల్లో కాలేజ్ ముందర ఉన్నటువంటి ఆ ప్లేస్లో మేము మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు టువర్డ్స్ కూర్మాయి సైడ్ నుంచి రెండు ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు రావడం జరిగింది. వాళ్ళ ట్రాక్టర్లు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర మీ దగ్గర ఈ ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఆధారాలు ఉన్నాయా అంటే ఏ ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. ఇవి పెద్ద పని అయినవి అని చెప్పడం జరిగింది. సరే, రికార్డు లేవు కాబట్టి ముందు తదుపరి చర్య నిమిత్తం మేము వాటిని అన్ని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఎంఆర్ఓకు తగు చర్య నిమిత్తం రిపోర్ట్ కూడా పంపడం జరిగింది. ఇప్పుడు ఆయన మార్నింగ్ నుంచి చాలా ఫోన్లు చేసి వదలమని చెప్తా ఉన్నాడు. అవి ఆల్రెడీ పంపించేసాం, మీరు అక్కడ ఫైన్ కట్టుకొని తీసుకోమని చెప్పాము. ఆయన వదలలేని దానికి కొంతమంది మనుషులు వేసుకొని వచ్చి స్టేషన్ దగ్గర ధర్నా చేయడం ఇంకా మీరంతా చూశారు. దానికి ఏ ఎటువంటి రికార్డ్స్ లేవు కాబట్టి వాటిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. Chandrasekhar C I Palamaner town.
Sir డ్రైవర్
sir, మీ పైన పర్సనల్గా ఆరోపిస్తున్నారు.
అది ఇంకా ఆయన దీనికే ఆయన పర్సనల్గా పెట్టుకొని మనసులో మాట్లాడితే మనం ఏం చేయలేము.
సార్ డ్రైవర్ను కూడా కొట్టినారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
కొట్టే అవసరం ఉండదు కదా ఈ ట్రాక్టర్ దీంట్లో అంతా కూడా ఎందుకు కొడతాం, మాకేం అవసరం.